కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం కరకుదురు గ్రామంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 75వ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఎస్సీ వర్గీకరణ కొరకు ఉపకులాల హామీ మేరకు రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో రెండోసారి ఎస్సీ వర్గీకరణను రాష్ట్రంలో అత్యంత వేగంగా అమలు చేసేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేసిన కృషికి కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తూ కరకుదురు ఎస్సీ మాదిగపేటలో చంద్రబాబు నాయుడు పుట్టినరోజును వినూత్నంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డీసీ చైర్మన్ సానా శ్రీను, మాజీ సర్పంచ్ సింగినీడి దత్తుడు, పెదపూడి మండలం మాజీ జెడ్పీటీసీ సభ్యులు చిర్రా వరప్రసాద్, కాకినాడ జిల్లా మైనారిటీ సంక్షేమ డైరెక్టర్ తోట విజయారావు, పెదపూడి మండలం తెదేపా ఎస్సీసెల్ ప్రెసిడెంట్ మందపల్లి సత్యనారాయణ, నీటి సంఘం ప్రెసిడెంట్ తోటకూర వెంకటేశ్వరరావు, కరకుదురు గ్రామ జనసేన ప్రెసిడెంట్ పాటంశెట్టి వెంకటేష్, కరకుదురు మాజీ వైస్ ప్రెసిడెంట్ పాటంశెట్టి త్రిమూర్తులు, ఇతర కూటమి నాయకులు హాజరయ్యారు. ఈ సందర్భంగా దత్తుడు, సానా శ్రీను, చిర్రా వరప్రసాద్ మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు యొక్క రాజకీయ దక్షత అలుపెరగని ఆయన సుదీర్ఘ రాజకీయ ప్రస్థానంలో దేశంలో రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలపాలని, సామాజిక, రాజకీయ, ఆర్థిక రంగాలలో రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలని, సామాజిక న్యాయంలో భాగంగా ఎస్సీలలో వెనుకబడిన ఉపకులాలకు అండగా నిలిచి ఎస్సీ వర్గీకరణ సాధనలో ఆయన చేసిన కృషిని కొనియాడారు. అభివృద్ధి ఫలాలు పొందడంలో వెనుకబడిపోయిన ఎస్సీ మాదిగపేటలో రానున్న రోజుల్లో పలు అభివృద్ధి కార్యక్రమాలైన సామాజిక భవనం, సీసీ రోడ్లు, త్రాగునీరు వసతి పనులు చేపట్టేందుకు చిత్తశుద్ధితో కృషి చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో సౌరపు చోడబ్బాయి, విప్పర్తి చిట్టీరి, విప్పర్తి పెద్ద, మందపల్లి నాగరాజు, విప్పర్తి నాగరాజు, ఏడిద కుమార్, ఇతర యూత్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నాయుడు గారు 75వ పుట్టినరోజు చాలా ఘనంగా చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనం అందరం కూడా చాలా సంతోషంగా ఈ సంక్షోభ రాష్ట్రానికి ఆయనే కావాలని కోరుకున్నాం కాబట్టి ఈ సంక్షోభంలో ఉండేటటువంటి రాష్ట్రాన్ని బయటకు తేవాలంటే చంద్రబాబు నాయుడు గారి వల్ల అవుద్దని మనం అందరం నమ్మి ఆయన్ని ముఖ్యమంత్రిగా చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మీకు ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ ఈ ఈ కార్యక్రమానికి ముఖ్య కారణం మీ ఈ ఆర్డినెన్స్ ఏదో వచ్చిందని చెప్పారు. ఇది చానాళ్ళుగా పోరాటం చేస్తున్నాం. రాజశేఖర రెడ్డి గారు తీసేశారు, ముందు చంద్రబాబు నాయుడు గారు ఇది ఉంది, తర్వాత రాజశేఖర రెడ్డి గారు తీసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత దీన్ని చేయడం మీ అందరికీ చాలా సంతోషం, అది మా అందరికి కూడా చాలా సంతోషం అని కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఇప్పుడు సుధీర్ చెప్పాడు కొన్ని, సుధీర్ మన సత్యానందం డెవలప్మెంట్ కోసం ఇక్కడైతే ఏదో మీరు ఎట్టి పరిస్థితిలో కూడా ఈ టర్మ్లో ఈ ఒక సంవత్సరం 6 నెలల్లో ఇక్కడ కమ్యూనిటీ హాల్ అనేటువంటిది ఖచ్చితంగా కడతామని చెప్పి ఈ సభాముఖంగా మీ పేటకి పూర్తిగా మాట ఇవ్వడం జరుగుతుంది. ఎమ్మెల్యే గారిని ఏదో ఏ గ్రాంట్ వచ్చినా ముందు ఇక్కడే పెట్టిద్దామని చెప్పి నేను మీకు మనస్ఫూర్తిగా హామీ ఇస్తా ఉన్నాను. అదేవిధంగా పెద్దలు మోసారు, మాకు అప్పచెప్పారు అంటున్నారు. మీరు ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీకి కుటుంబ సభ్యులుగా వాళ్ళతో పాటు మమ్మల్ని కూడా ఆదరించి ఈ పేట అంటే టీడీపీకి కంచుకోటలాగా మేము ఆహ్వానిస్తాం మిమ్మల్ని. మీరు కూడా మమ్మల్ని అంత గౌరవంగా మా కుటుంబంలో సభ్యుల కింద, మేము మీ కుటుంబంలో సభ్యుల కింద పూర్తిగా మీరు ఆహ్వానిస్తున్నారు. కాబట్టి ఈ అవకాశం, ఈ ఇంతమందిలో అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ మరొక మారు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరి జన్మదిన వేడుకలకు ఈ యొక్క 75వ సంవత్సరం పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో అటువంటి మరి నాయకులు మరి మా దత్తుడు గారు, శ్రీని గారు, వెంకటేశ్వరరావు గారు, మన వెంకటేష్ గారు, త్రిమూర్తులు గారు, మందపల్లి సత్యనారాయణ గారు, విజయరావు గారు, వీరందరూ కూడా ప్రత్యేక నమస్కారాలు. మన పేట వారికి, మహిళలకు, పెద్దలకు, సంఘానికి, యూత్ వారికి, ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి క్రాంతి యువజన సంఘం టీం వారికి, ఒక పేరు చెప్తే మళ్ళీ ఇంకో పేరు చెప్పకపోతే నాకు బాగోదేమో అనేసి మరి అంబేద్కర్ క్రాంతి యువజన సంఘం యూత్ వారికి, సౌండ్ సిస్టమ్ వారికి, ముఖ్యంగా పత్రికా సోదరులకు ప్రత్యేక తెలుగుదేశం పార్టీ తరఫున కరకుదురులో ఏర్పాటు చేసినటువంటి, మా పేటలో ఏర్పాటు చేసినటువంటి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరి గ్రామం నుంచి కూడా పెద్దలు వచ్చారు, వారందరికీ కూడా ప్రత్యేక వందనాలండి. అన్నీ చెప్పేశారు, మరి చెప్పవలసిన ఏం లేవు. సత్యనారాయణ గారు ఏమో చంద్రబాబు నాయుడు గారు హిస్టరీ చెప్పారు, ఎంఆర్పి చెప్పారు, అలాగే మరి విజయరావు గారు చెప్పారు. మరి మన స్థానిక నాయకులు కూడా ఈ మధ్యలో బాగా చెప్తున్నారు, అన్నీ తెలుసుకుని వస్తున్నారు పేటలోకి వచ్చినప్పుడు, చాలా మంచిది. ఇక్కడ అవసరతలు ఉన్నాయి, అవసరతలు ఎప్పటి నుంచి అంటే చాలా నుంచి ఉన్నాయి. కొంచెం కొంచెం సమయం మరి ఇదవుతుంది కాబట్టి ఏదన్నా వేచి చూస్తే ఒక చెట్టు కాయ కాసినప్పుడు ఆ పండు అది తినే వరకు వెయిట్ చేయాలి, కొంచెం చూడాలి. ఆ పండు ఎప్పుడు ముగ్గుతుందో ఎప్పుడు కోసుకుందాం అని అంటే అవదు పని. కాబట్టి ఇక్కడ ఉన్న స్థలంలో మరి ఎమ్మెల్యే గారు మాట ఇచ్చారు, పిల్లలు అలాగే డ్వాక్రా గ్రూపులు ఉన్నాయో అలాగే పురుషులు కూడా పెట్టాలనేటువంటి అది స్టడీ చేస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం. అది కూడా రానున్న రోజులు వస్తుందని, మరి అది ఒక వస్తుంది అనేటువంటి ఉద్దేశం ఉంది. ఒక్కొక్క కార్యక్రమం ఒక్కొక్క మరి ఇక్కడ పెట్టుబడి లేనటువంటి జీరో అయిపోయింది రాష్ట్ర ప్రభుత్వం. 9 నెలలు అయ్యింది. ఈ 9 నెలల నుంచి కూడా రకరకాలుగా మరి చంద్రబాబు నాయుడు గారు కాబట్టి డైనమిక్, అపర చాణక్యుడు, నేషనల్ ఫ్రంట్ ఏదైనా చేయగలడు ఆయన.